Smart sound.
అవును సార్, స్టార్ట్ చేయండి.
ఎవరు మాట్లాడు? నువ్వు మాట్లాడు.
అయ్యో,
మాట్లాడు.
Thank you media వాళ్ళందరికీ ఇక్కడ వచ్చారందుకు మా కోసం. నేను పీఆర్ ఫిల్మ్స్ నుంచి పాయల్ సరాఫ్ భరతనాట్యం అని ఒక మూవీకి మేము ముందు ప్రస్తుతం చేస్తున్నాను. చాలా మంచి movie, comedy movie, thriller movie. అంటే ఎలా అంటే ఫ్యామిలీతో కూడా, పిల్లలతో కూడా, ఎవరితో అయినా యంగ్స్టర్స్, మాస్ పబ్లిక్ అందరు ఎంజాయ్ చేస్తారు ఈ మూవీని. మా దాంట్లో మంచి ఆర్టిస్టులు ఉన్నారు. హర్ష చేమ్రు సార్ ఉన్నారు, అజయ్ ఘోష్ సార్ ఉన్నారు, మంచి డైరెక్టర్ కేవీఆర్ మహేంద్ర గారు ఉన్నారు. ఇంకా చాలా మంచి మూవీ మీ ముందుకి వస్తుంది 5th April రోజు పీఆర్ ఫిల్మ్స్ ద్వారా. సో మీరు ఖచ్చితంగా ఈ మూవీని చూసి మాకు ఇంకా ఎంకరేజ్ చేసి మీడియాలో చాలా మంచి రెస్పాన్స్ ఇస్తూ మాకు హెల్ప్ చేస్తే మీకు అందరికీ చాలా చాలా పెద్ద సపోర్ట్ ఉంటుంది మాకు. సో 5th ఏప్రిల్కి భరతనాట్యం పీఆర్ ఫిల్మ్స్ ద్వారా కేవీఆర్ మహేందర్ సార్ డైరెక్టర్, సూర్య, మీనాక్షి యాక్టర్ యాక్ట్రెస్గా ఉన్నారు. మీరు వచ్చి ఖచ్చితంగా చూడండి, ఇంకా మాకు సపోర్ట్ చేయండి. Thank you.
నన్ను మాట్లాడమంటారా? అందరికీ thank you so much. Media చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు ఇంత టైం తీసుకొని మా కోసం ఇలా వచ్చారు. Thank you so much to all the media people present here. నా పేరు సూర్యతేజ. ఎస్, నా పేరు సూర్యతేజ. నేను కొత్త వాడిని. భరతనాట్యం అనే ఫిలిం ద్వారా ఇంట్రడ్యూస్ అవుతున్నాను. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ప్రమోషన్స్కి వచ్చాము. అండ్ వైజాగ్ చాలా బాగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని. అండ్ మీరు కూడా, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అలాంటి కొత్త వాళ్ళకి. నాతో పాటే మీనాక్షి కొత్త హీరోయిన్, ప్రొడ్యూసర్ కూడా కొత్త వాళ్ళు, డైరెక్టర్ సెకండ్ ఫిలిం ఇది అని అనే మంచి ఫిలిం అందించారు. ఆయన చాలా బాగా తీస్తారు. అలాంటిది ఈసారి క్రైమ్ కామెడీ అనే ఫిలిం ద్వారా రాబోతున్నారు. క్రైమ్ కామెడీ అంటే మన తెలుగు వాళ్ళ కొంచెం కొత్తగా ఉంటుంది. బట్ అందరూ చాలా చాలా ఫన్, ఎంటర్టైన్మెంట్ అన్నీ అనమాట. అన్ని ట్రాక్స్ ఉంటాయి. ఎక్స్పెరిమెంటల్ ఫిలిం లాగా అనుకోవచ్చు. సో చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడా లేకుండా వైజాగ్లో చాలామంది చాలా లవ్ చూపిస్తున్నారు. ట్రైలర్ చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఇలానే ఇదే నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం. మా సినిమా తప్పకుండా ఎంటర్టైన్ చేస్తుంది. 5th April నాడు ఈ సినిమా రిలీజ్ అవబోతుంది. తప్పకుండా చూడండి. It will entertain you. Thank you, thank you so much.
You have to be loud.
Hi hi Vizag, ఎలా ఉన్నారు? నేను మీనాక్షి and we came from Hyderabad, Vizag for promote our movie. Our movie Bharatnatyam releasing on April 5th. It's comedy based movie, comedy thriller, and చాలా మంచి కాన్సెప్ట్ ఉంది. Like so many parts, comedy, drama, కొంచెం love story, family drama, action, crime thriller ఎక్కువ. I mean అన్ని సీన్
అన్నీ అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి.
అన్నీ.
కొంచెం అన్ని కొంచెం కొంచెం ఉంది. సో ప్లీజ్ 5thకి near your theatres go and watch this movie. We all are new, but our director already made a classic movie Dorasani. So, or he already launched Shivatmika, Anand Devarakonda. Now he's launching us. So please support and go and watch this movie. చాలా బాగుంది కాన్సెప్ట్. Thank you.
అందరికీ నమస్కారం. ఇక్కడ వైజాగ్లో ప్రెస్ మీట్ పెట్టడం చాలా హ్యాపీగా ఉంది, కొత్తగా కూడా ఉంది. రెగ్యులర్గా మేము హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెట్టడం అలా అలవాటు. బట్ ఈ టూర్లో భాగంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ చేయడం ఒక కొత్త ఎక్స్పీరియన్స్గా ఉంది. నా పేరు కేవీఆర్ మహేంద్ర. నేను దొరసాని చేశాను గతంలో. అందులో ఆనంద్ దేవరకొండ, శివాత్మిక ఇంట్రడ్యూస్ అయ్యారు. అది దానికి ఒక మంచి గుర్తింపు వచ్చి ఉంది. ఆఫ్టర్ that మళ్ళీ ఈ సినిమాతో మళ్ళీ కొత్త వాళ్ళతో చేస్తున్నాను. At the same time huge cast కూడా ఉంటుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా విజయవాడలో స్టార్ట్ చేసాము ఈ టూరు. విజయవాడ నుంచి ఈరోజు వైజాగ్, ఈ వైజాగ్లో ఎండ్ అవ్వబోతుంది. చాలా సక్సెస్ఫుల్గా, అంటే ఆంధ్ర బస్ టూర్ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మేము కాలేజెస్కి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా హ్యూజ్ అప్లాజ్ అండ్ రిసీవింగ్ అద్భుతంగా ఉంది. Very thanks to Andhra. And cinema గురించి వస్తే ఇది క్రైమ్ కామెడీ. అంటే దొరసాని సినిమాకి దీనికి నా వైపు నుంచి వేరియేషన్గా ఉంటుంది, కొంచెం కాంట్రాస్ట్ ఉంటుంది. బట్ నా తాలూకు ఇన్స్టింక్ట్స్లోంచి ఉంటూనే, ఒక రియలిస్టిక్ అప్రోచ్లో ఉంటూనే సినిమాటిక్గా ఉంటుంది. ఒక సినిమా థియేటర్కి ప్రేక్షకుడు ఏదైతే ఆశించి వస్తాడో దాన్నే టార్గెట్ చేసి 2 గంటల 4 నిమిషాలు చాలా ప్రాపర్గా కట్ చేయడం జరిగింది, ప్యాక్డ్గా కట్ చేయడం జరిగింది సినిమాని. ఇందులో కథగా చెప్పుకుంటే ఒక ఫిలిం మేకర్ అవ్వాలనుకున్న ఒక అసిస్టెంట్ డైరెక్టర్, అతను తన స్ట్రగుల్లోంచి ఫిలిం మేకింగ్ చేసే ప్రాసెస్లో ఒక మిస్టేక్ జరిగి అందులో నుంచి ఒక క్రైమ్ వరల్డ్లో పడి దానిలోంచి ఎలా సర్వైవ్ అయ్యి బయటపడ్డాడు అనేది థ్రెడ్గా ఉంటుంది. ఇదంతా కామెడీలోనే చెప్పడం జరిగింది. దానికి గాను వైవాహర్ష ఒక పెద్ద క్యారెక్టర్ చేశారు ఇందులో. మణిపాల్ భూషే అని తను ఆంధ్ర నుంచి వచ్చి హీరో అవ్వాలనుకుంటాడు. తనేం చేశాడు, ఏం జరిగింది. ఒకవైపు అజయ్ ఘోష్ గారు, హర్షవర్ధన్ గారు, వైవాహర్ష గారు, టెంపర్ వంశీ గారు, సలీం ఫేక్ గారు, గంగవ్వ, ఇట్లా పెద్ద కాస్ట్ ఉంది. వీళ్ళంతా గతంలో చేసిన సినిమాల్లో క్యారెక్టర్స్ మనకు వాళ్ళ పేరు గుర్తొస్తే ఒక అంచనా వస్తుందా ఇలా ఉంటుంది అని. బట్ దాన్ని వేరుగా డీల్ చేయడం జరిగింది. ఈ సినిమా స్పెషాలిటీలో భాగంగా అదొకటి. వాళ్ళు వేరే క్యారెక్టర్స్లో కనబడుతుంటారు మనకి, అందుకోసం చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఈరోజు కంటెంట్ బాగుంటే ఒక లోకల్ అనే కాదు, నేషనల్ ఇంటర్నేషనల్ వైపు చిన్న సినిమా పెద్ద సినిమా అనే సంబంధం లేకుండా ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు, సినిమా వెళ్తుంది. ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ఈ సినిమా మీద కూడా ఉండి ఇంత బాగా నమ్మకంతో ఉన్నాము. ఈ ఏప్రిల్ 5 వస్తుంది సినిమాను. తర్వాత టెక్నికల్ స్టాండర్డ్స్ కూడా చాలా అమేజింగ్గా ఉంటాయి. వివేక్ సాగర్ గారు మ్యూజిక్ చేశారు. అంటే అన్ని సినిమాలకు చేయరు, ఆయన చాలా పర్టికులర్ సినిమాలకే చేస్తుంటారు. ఆయన చేశారు. అందులో భాగంగా ఒక 3 సాంగ్స్ ఇప్పుడు బయట యూట్యూబ్లో కూడా ఉన్నాయి. అవి మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే ఆయన తాలూకు ఆ సపరేట్ సిగ్నేచర్ మీకు కనబడుతుంది. అట్లాగే బీజిఎం కూడా, సినిమాలో బీజిఎం కూడా చాలా అమేజింగ్గా ఉండబోతుంది. అట్లే ఎడిటర్ రవితేజ గిరిజాల అని పెళ్లి చూపుల దగ్గర నుంచి మొన్న అంటే సుందరం వరకు చేసిన ఎడిటర్, ప్రూవ్డ్ ఎడిటర్, తను చేశారు ఎడిటింగు. అట్లనే వెంకట్ ఆర్ శాఖమూరిని సినిమాటోగ్రఫీ చేశారు, అతను కూడా ప్రూవ్డ్. మొన్న రైటర్ పద్మభూషణ్ లేటెస్ట్గా చేసిన ఆ టెక్నీషియన్ అనమాట ఈ సినిమాకి వర్క్ చేసింది. టెక్నికల్గా కూడా హై స్టాండర్డ్స్లో ఉంటుంది. కాస్టింగ్ రిలేటెడ్ కూడా చాలా హ్యూజ్గా ఉండి ఆ ఆరా మనకు మెయింటైన్ అవుతుంది ఆడిటోరియంలో. సో ఇదంతా నేను బాగా చేయగలిగాను అని అంటే దానికి పిఆర్ ఫిలిమ్స్ని ఎస్టాబ్లిష్ చేసి పాయల్ గారు, తను ఒక లేడీ ప్రొడ్యూసర్ అయినా కూడా నాకున్న ఎక్స్పీరియన్స్ని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తూ ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి అనేది ఒక అన్కండిషనల్గా వాళ్ళు ఖర్చు పెట్టి బాగా చేయడానికి కారణమయ్యారు. సో ఈ మీడియా ముందు మేడంకి నేను thanks చెప్తున్నాను. ఇది పిఆర్ ఫిలిమ్స్ కూడా ఒక బెస్ట్ స్టార్టింగ్లా ఉండబోతుంది. వాళ్ళు ఇంకా రెగ్యులర్గా మంచి సినిమాలు చేయడానికి ఈ స్టార్టింగ్ వాళ్ళకు ఒక బూస్ట్ ఇస్తుందని నేను నమ్ముతున్నాను. అందరూ వెళ్ళి కడుపుబ్బ నవ్వేలా ఎంజాయ్ చేసేలాంటి సినిమా ఈ సమ్మర్ స్టార్టింగ్ ఏరియాలో వస్తుంది కాబట్టి.
ఈ స్వామిరారా టైప్లోనే ఉంది కాన్సెప్ట్ అంతా.
సో ఆ టైప్ కంటెంట్ డిఫరెంట్ ఏమో.
స్వామిరారా అయినప్పటికీ ఈ సినిమాలో ఉండే థ్రెడ్ వేరుగా ఉంటుంది, ఫ్రెష్గా కొత్తగా ఉంటుంది. వేరే సినిమాతో కంపేర్ చేయడానికి లేదు. ఈ సినిమాకి భరతనాట్యం అనే టైటిలే యాప్ట్. బట్ ఇది డ్యాన్స్ సినిమా కాదు, భరతనాట్యం తాలూకు డ్యాన్స్ సినిమా కాదు ఇది. వాళ్ళకి వివేక్ సాగర్ గారు చాలా బాగా చేస్తారు. ఇందాక మాట్లాడుకున్నట్టు కీడాకోలా కూడా అంత సపోర్ట్ అయింది. చూస్తే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఒక పేసింగ్లో తీసుకువెళ్ళాడు తన సినిమాను. ఆ విజువల్ ఏదైతే డిమాండ్ చేస్తుంది.
Smart Sound.